ఫ్రెండ్, అబ్బా పెద్ద బొమ్మరా. హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Kandula Vikas YouTube channel. Friends, ఇది అయితే మన వేలేరులో ఒక వాగు అన్నట్టు. ఇది నిన్న కొట్టిన వర్షానికి అయితే వాగు అయితే పోతుంది. ఇప్పుడే స్టార్ట్ అయింది అన్నట్టు చిన్నగా. అక్కడ పాము పోతుంది, పోయింది అలాగ. గాయస్, ఇదైతే వాగు. చేపలు అయితే కొడతానే చూడు చిన్న చిన్నగా. ఈరోజు చూద్దాం చేపల వేట ఇందులోనే సాగుతుంది. ఫ్రెండ్, అబ్బా పెద్ద బొమ్మరా. గాయస్, దీనికైతే చేపలు అయితే ఎక్కుతాయి. ఇప్పుడైతే మనకు కొర్రమీను చేప అయితే కనబడ్డది, 2 కిలోల పైన ఉంటుంది. ఇప్పుడు వీడియోలో కూడా తీసినా కానీ అది కొంచెం మీకు మసక మసకలాగా అయితే కనబడుతుంది. ఇలా నైట్ వచ్చిన మనకైతే చూద్దాం ఇక. చిన్న ఎడిటింగ్ చేసి పెడితే వైరల్ కావాలి.